హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో సమ్మర్ స్పెషల్గా ఇంట్లో ఇట్టే కరిగిపోయే కమ్మటి ఐస్ క్రీమ్ అండి. అది కూడా లేత కొబ్బరి బోండంలోని కొబ్బరితో తయారు చేశాను. సో ఎంత టేస్ట్ ఉంటుందంటే రుచి చూస్తే మీరు అస్సలు వదిలిపెట్టరనమాట. అంత యమ్మీగా చాలా చాలా బాగుంది. చాలా ఈజీగానే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ దగ్గర బీటరు అలాంటివి ఏమీ లేకపోయినా చేయొచ్చండి. దీనికోసం ముఖ్యంగా లేత కొబ్బరి బోండంలోని ఇలా కొబ్బరి తీసుకోండి. కొబ్బరి ఎంత లేతగా ఉంటే మనకి ఇది అంత టేస్టీగా వస్తుంది. కొబ్బరి బోండంలోని కొబ్బరిని ఇలా తీసేసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత గ్రైండింగ్ జార్లోకి దీన్ని ఇలా చిన్న ముక్కలుగా తుంపుకొని వేసుకోండి. నేను ఫుల్గా ఒక బోండంలో ఉన్న రెండు చెక్కల్లో ఉన్న కొబ్బరిని తీసుకున్నాను. దీనిలోనే అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఒకసారి బ్లెండ్ చేసుకొని మళ్ళీ కొన్ని పాలు వేసి ప్యూరీ లాగా బాగా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఒక మిల్క్ షేక్ లాగా ఇది మనకి ఇలా లిక్విడ్ లాగా తయారవుతుంది. దీన్ని ఐస్ క్రీమ్లో మిక్స్ చేసుకోవడం వల్ల మనకి కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ ఐస్ క్రీమ్ తయారు కోసం ఇలా ఫ్రెష్ క్రీమ్ తీసుకోండి. నేను అమూల్ బ్రాండ్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను. ఇది 250 ml అనమాట. ఇక్కడ ఒక క్యాప్ ఉంటుంది, అంటే మనం ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు యూజ్ చేసుకొని మిగిలింది క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇది చిన్న డబ్బానే కాబట్టి ఈ పావు లీటర్ మొత్తం ఫ్రెష్ క్రీమ్ కూడా తీసేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా ఉండాలి, అంటే ఎక్స్పైరీ డేట్ అది కూడా ఉంటుందండి, చూసి తెచ్చుకోండి. ఈ ఫ్రెష్ క్రీమ్ ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని దీనిలోనే అరకప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఈ మిల్క్ పౌడర్ వల్ల రుచి పెరుగుతుందన్నమాట. సో నేను ఈ వీడియోలో చూపించిన కొలతల ప్రకారం తీసుకోండి, మీకు ఐస్ క్రీమ్ చాలా టేస్ట్ వస్తుంది. దీన్ని నా దగ్గర ఎలక్ట్రిక్ బీటర్ ఉంది, దీంతో ఒక 2-3 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలంటే మనకి ఫ్రెష్ క్రీము అలాగే మిల్క్ పౌడర్ బాగా మిక్స్ అవ్వాలండి. ఒకవేళ బీటర్ లేదనుకోండి, హ్యాండ్ విస్కర్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసి కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇవి బాగా మిక్స్ అవ్వడం కోసమే అనమాట. ఇక్కడ మనకి విప్పింగ్ క్రీమ్ లాగా, అంటే కేక్ పైన ఫ్రాస్టింగ్ చేసే క్రీమ్ లాగా గట్టిగా ఉండాలి, అలాంటివి ఏం అవసరం లేదనమాట. ఇది బాగా మిక్స్ అయిపోతే కొంచెం ఫోమ్ లాగా ఫామ్ అయితే ఐస్ క్రీమ్ అనేది ఆ టెక్చరు క్రీమీగా వస్తుంది. ఇలా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొబ్బరి బొండంలోని కొబ్బరి ప్యూరీ ఉంది కదా, దీన్ని దీనిలో వేసేసుకొని ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మరొక 2 నిమిషాలు ఇలా బాగా బీట్ చేసుకోండి. దీనిలో ఎలాంటి ఫ్లేవర్ ఎసెన్స్లు ఏమి వేయకూడదండి, ఎందుకంటే ఇక్కడ మనకి ఆ కొబ్బరి ఫ్లేవరే బాగా తెలియాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ ఉంచండి.
కూలింగ్ ఎక్కువ ఉండేటట్లుగా చూసుకోండి, అప్పుడు మీకు చక్కగా ఐస్ క్రీమ్ అనేది తయారైపోతుంది. ఇలా పూర్తిగా క్లోజ్ చేయండి, లేదంటే పైన ఫాయిల్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ పెట్టి క్లోజ్ చేసుకోండి. ఎందుకంటే ఐస్ అనేది ఈ ఐస్ క్రీమ్ మీద ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, నేను నైట్ తయారు చేసి పెట్టి మార్నింగ్ తీసాను. ఇప్పుడు దీన్ని స్కూప్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా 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 టేస్ట్ ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనిలో ఏ ఫ్లేవర్స్ మనం వెనీలా ఎసెన్స్, బటర్ స్కాచ్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇక్కడ ఆ కొబ్బరి ఫ్లేవరే బాగుంటుందన్నమాట. రుచిగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది. నేను కొంచెం సింబాలిక్గా ఉండడం కోసం ఆ రోజు ఫ్రెష్గా మళ్ళీ కొబ్బరి బొండం పగలకొట్టి కొబ్బరి తీసిన దాంట్లో ఇలా నేను సర్వ్ చేస్తున్నాను. జస్ట్ సింబాలిక్గా అట్రాక్టివ్గా ఉండడం కోసమే అనమాట. మీరు ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు చక్కగా స్కూప్ అవుట్ని బౌల్లో పెట్టేసుకొని అలాగే ఇలా కొబ్బరి ముక్కలతో దీన్ని ఇలా గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా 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 టేస్ట్ ఉంటుంది. నాకైతే అన్ని ఐస్ క్రీమ్లు ఐస్ క్రీమ్ బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందన్న కాన్ఫిడెంట్ నాకుంది. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.